ఎందుకంటే ఎప్పుడే కానీ తొందరపడే అవసరం నాకు లేదు, మీకు లేదు. చాలా నిన్న నుంచి చాలా అంటే చాలా నేను కూడా పోయించిన తర్వాత నా రాత్రి పన్నెండు కూడా వండనీయలేదు ఉన్నాను. కానీ ఉంటే ఎవరు బాధలు వాళ్ళకు ఉంటాయి. మా నాయకుడు పోతే మా గతి ఏంటని ఉంటుంది. నిజం కూడా కాంగ్రెస్ లో మీకు తెలుసు, నేను కూడా ఆలోచించిన అందులో పోయిన తర్వాత ఆ గ్రూప్ ఈ గ్రూప్ నేను ఎట్లా నేను అడ్జస్ట్ చేయగలుగుతా, ఏదన్నా మన నాయకులతో చెప్పుకోగలుగుతా అనేది నాకు కూడా ఆలోచన ఉంది. లేదని కాదు. అందులో పోయినాక రేపు ఎంపీటీసీ ఆడితే వాళ్ళు ఎంపీటీసీ ఆడతారు. అదో జడ్పీటీసీ ఒకటే ఉంది, ఇద్దరు పంచాయతీ ఆలోచన పోయింది. ఒక కార్పొరేట్ కాబట్టి ఇద్దరు ఇద్దరు పంచాయతీ ఇద్దరు పంచాయతీ ఇవన్నీ కూడా నేను ఆలోచన. అంత ఈజీగా ఏదో మనం మాటించడం అయిపోయిందని కాదు, అంత ఈజీగా కూడా మన కార్యకర్తలు మన నాయకులు మనం కాపాడుకునే బాధ్యత మనకు ఉంటుంది. ఐదేళ్ళకు ఆశ ఉంటుంది ఎవరికి కానీ నేను లీడర్ కావాలి, ఎవరికి అవకాశం దొరికితే మనోడు మన పార్టీ కానీ ఆశ ఉంటుంది. ఇంకా కంప్లీట్ అయిన తర్వాత కొంచెం ఇబ్బందులు ఉంటాయి. నేను చాలా మంది నన్ను అడిగినారు, అంటే మీరు ఆ పార్టీలో పోతే రేపు మా పదవులు ఏందని. నిజంగానే అది ఉంటుంది. అలా పోయినాక పదవులు ఊడిపోయేది, తెల్లారి కుటుంబం అలా పదవులు ఉంటాయి తప్పనిసరి. ఏ పార్టీ పోతే ఆ పార్టీ ఉండే బాధ్యత ఉంటుంది. అందుకని దయచేసి మనం అందరం ఏ విధంగా అయితే మీరు మాట ఉన్నారో రేపు కూడా ఆ మాట మీద ఉండాలి మీరు అందరూ కూడా. ఈ బలం ఏంటంటే చూపెట్టుకునే బాధ్యత ఉంది. ఎందుకంటే ఏదో నేను నా వ్యాపారం గురించి మీ బాధ గురించి మాట్లాడలేదు. రేపు మన రంగంలో దిగినా కూడా ఇది ఈ పట్టుదలనే ఉండాలి. మనం ఆ పట్టుదల ఉంటేనే నిజంగానే మనం సాధించుకోగలం అనేది ఉంటుంది. మన క్యాండిడేట్ ఉంటుంది, పార్టీ పార్టీని కూడా ఆలోచిస్తారు. మనది మన కాన్స్టిట్యూన్సీ ఉందంటే కొంత పార్టీ ముఖ్యం ఉంటే, కొంత క్యాండిడేట్ ఉంటే, కొంత నాయకులు ఉంటారు. మీ అందరి బలాలతో నేను నాలుగు మాటలు గెలవడం జరిగింది. ఒక్కపారి కాదు, నాలుగు మాటలు ఏంటో కూడా మంచి మెజార్టీతో గెలిచినాం. పదిహేను ఆశ్రయం మాస్టర్ గెలవలే, మనం మంచి మెజార్టీతో గెలిచినాం. అందుకని ఈరోజు ఎప్పుడైనా కానీ ఏ నాయకుడు ఆలోచిస్తారు. నిన్ననే చాలా మంది మాట్లాడితే కూడా నేను వాళ్ళకు సమానంగా చెప్పడం జరిగింది. ఏదన్నా మా నాయకుడు కార్యకర్తల గురించి నేను ఆలోచిస్తాం అని చెప్పినా నేను కూడా ఆలోచిస్తా, ఏం చేయాలని ఆలోచించుకొని మళ్ళీ మీతో ఒకసారి నిర్ణయం తీసుకొని మనం ముందుకు అవసరం ఉండదు నేను అనుకుంటాను. ఇంచుమించు మీరు అందరూ అనుకున్నట్టుగానే జరగచ్చు, జరుగుతాయి. అలాంటి జరగాలని నేను కూడా కోరుకుంటాను. మీకు ఇబ్బంది పెట్టి నేను పోవాలని అవసరం లేదు, మీకు ఇబ్బంది పెట్టాలని కూడా నాకు అవసరం లేదు. ఎందుకంటే ఇంతమంది ఇబ్బంది పెట్టుకొని పోతే రేపు నాకు కూడా నష్టం జరుగుతుందని నాకు తెలుసు. ఇక మనం చేసేది పోయేది అని అనుకున్నాక అలాంటి బుద్ధి ఉంటుంది, అలాంటివి లేదు. ఏ విధంగా ముందుకు పోవాలని మనం కూడా ఆలోచించి రేపు రాబోయే రోజుల్లో మనం అందరం కూడా ఒక అన్నదమ్మున్నట్టు దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకోవాలని ఆలోచించాలని ముందుకు పోదాం. నేను కూడా పెద్దలతో మాట్లాడడం జరుగుతుంది. ఇంకేదంటే కూడా మీరందరూ కూడా రేపు ఎల్లుండి నేను ఫోన్లో మాట్లాడే వాళ్ళు కూడా మాట్లాడినాక నేను చెప్తే కూడా చెప్పాలి. అందుకొరకు మీ అందరి ఇప్పటిదాకా ఏదైతే మాట్లాడుకున్నామో మనం మంచిగా మాట్లాడుకున్నాం, నిజంగా కూడా ఆలోచనతో మాట్లాడుకున్నాం, ఏ ఉల్లాసం. టీడీపీలోకి వెళ్ళి టీఆర్ఎస్ లో పోయేటప్పుడు ఇక్కడ కార్యకర్తలు లేరు. అప్పుడు మండలికి ఒక పది మంది ఐదు మంది ఉన్నారు. వాళ్ళందరినీ పిలుచుకొని అడ్జస్ట్ చేసుకున్నారు. ఇక్కడ కొంచెం ఇబ్బంది ఉంటుంది, మీరు అన్నట్టు ఇబ్బంది ఉంటుంది, ఇబ్బంది ఉండదు కాదు. తమ్ముడు అందరం కలిసి పని చేస్తున్నాం, డెవలప్ చేసుకోవాలి. ఇప్పుడు మన సైన్యం ఎట్లా ఉందో అవతల సైన్యం కూడా అంతే ఉంది. పెద్ద ఇబ్బంది లేదు మీరు అన్నట్టు. ఎందుకంటే అలాంటి ఇబ్బంది కాకుండా నేను చూసే బాధ్యత నేను తీసుకుంటా. మా సోదరులు ఉంటే కూర్చున్నాం, అందరూ మరో వేదిక మీద పెద్దలందరూ కూడా కూర్చొని మాట్లాడుకుని ఏ విధంగా.